Hello, welcome back to my channel. Makara Sankranti లేదా సంక్రాంతి భారతదేశంలోని హిందూ పండగలలో అత్యంత ప్రాముఖ్యమైన పండగగా నిలిచింది. సంక్రాంతి పండగని దేశంలో చాలా వైభవంగా జరుపుకుంటారు. మన దేశంలోనే కాకుండా విదేశాలలో ఉన్న భారతీయులు కూడా సంక్రాంతి పండగను ఘనంగా జరుపుకుంటారు. సంక్రాంతి సమయం కేవలం పండగలా మాత్రమే చూడము. అంతేకాదు, సూర్యుడి మార్పును కూడా ఈ పండగ సూచిస్తుంది. సంక్రాంతి పండగను కొన్ని రాష్ట్రాలలో మాఘి అని కూడా పిలుస్తారు. ఈ పండగ సూర్య భగవానుడికి అంకితం అని చెబుతుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది జనవరి మాసంలో జరుగుతుంది. సాధారణంగా సంక్రాంతి ప్రతి ఏటా జనవరి పద్నాలుగవ తేదీ జరుగుతుంది. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో మాత్రమే జనవరి పదిహేనవ తేదీన జరుపుకుంటారు. సంక్రాంతిని ఉత్తరాయణగా కూడా పిలుస్తారు. ఎందుకంటే మకర సంక్రాంతి రోజు నుంచి సూర్యుడు ఉత్తరం వైపు ప్రయాణిస్తాడని చెబుతారు. ఈ సమయంలో దేశవ్యాప్తంగా పంటలు చేతికొస్తాయి కాబట్టి ఘనంగా వేడుకలు నిర్వహిస్తారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో సంక్రాంతిని ప్రజలు జరుపుకుంటారు. ఉత్తర భారతంలో నివసించే హిందువులు, సిక్కులు సంక్రాంతి పండగను మాఘి అని పిలుస్తారు. ఆ తర్వాత లోరీ జరుపుకుంటారు. గోవా, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో మకర సంక్రాంతిగా పిలుస్తారు. మధ్య భారతదేశంలో సుక్రత్ అని, అస్సాంలో మగ్ బిహు అని, తమిళనాడులో పొంగల్ అని పిలుస్తారు. గుజరాత్లో గాలిపటాలు ఎగురవేస్తారు. ఇక సంక్రాంతి రోజున భక్తులు గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి లాంటి పవిత్ర నదులలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఇలా పుణ్యస్నానాలు ఆచరిస్తే వారు చేసిన పాపాలు కడిగివేయబడతాయని విశ్వసిస్తారు. ఎన్నో రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా ఈ సంక్రాంతి రోజున నిర్వహిస్తారు. పన్నెండు ఏళ్లకు ఒకసారి మకర సంక్రాంతి రోజున కుంభమేళ కూడా జరుగుతుంది. బెల్లం, లడ్డూలను తయారు చేసి ఇరుగు పొరుగు వారికి పంచుతారు. విభేదాలు ఉన్నప్పటికీ అంతా కలిసే ఉండాలని, సామరస్యతతో మెలగాలని సూచిస్తుంది. హిందువుల నమ్మకం ప్రకారం మకర సంక్రాంతి రోజున ఎవరైనా మరణిస్తే వారికి పునర్జన్మ ఉండదని, నేరుగా స్వర్గానికి వెళతారని చెబుతారు.